గురుదేవ, ఒక ఒక జ్యోతిష్కుడు మీడియా ముఖంగా మాట్లాడుతూ శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే సెంటు కొట్టుకోవాలి, ఇలా కొట్టుకోవాలి అని చెప్పడం జరిగింది.
అర్థమవుతుంది.
ఒక జ్యోతిష్కుడిగా మీరు చెప్పండి, సెంటు కొట్టుకున్నంత మాత్రాన శుక్రగ్రహం మనకు అనుకూలంగా మారుతుందా?
సెంటు కొట్టుకోవాలనేది నిజమేనండి, నిజమే. ఇప్పుడు ఆ సెంటు కొట్టుకోవాలి, శుక్రుడికి అనుకూలం చేయాలంటే సెంటు కొట్టాలి, గురుగ్రహం అనుకూలం చేయాలంటే బూందీ లడ్డు పంచాలి, ఇలా బుధ బుధుడు అనుగ్రహం చే అనుకూలం చెందాలంటే మేనమామకు బట్టలు పెట్టాలి. ఇవన్నీ ఏదో జ్యోతిషులు క్రియేట్ చేసినవి కావు. ఆల్రెడీ పరాశరుడు వాళ్ళు రచించిన పుస్తకాల్లోనే ఉంది. పుస్తకాలు చదివే జ్యోతిషులు జ్యోతిష్యం చెప్తారు తప్పితే వీళ్ళేం పైనుంచి దిగుపడి సడన్ గా జ్ఞానం వచ్చేసి చెప్పరు కదా. వీళ్ళు చదువుకొని ఉంటారు, ఆ పుస్తకాల్లో ఉండేదే చెప్తారండి. ఇదైతే నిజమే. ఎందుకు శుక్రునికి సెంటు కొట్టుకోవాలంటే ఆయన విలాసాలు, భోగ వస్తువులు ఇట్లాంటి వాటికంతా కూడా ఆయన ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఎవరికైతే సరిగ్గా లేడో అట్లాంటి సెంటు అంటే సెంట్ అనేది ఒక మనల్ని ఇది ఒక రకంగా మంచి ఇదిగా ఉండి సుగంధ ద్రవ్య మంచిగా వెదజల్లుతుంది కదా అది. అట్లాంటప్పుడు శుక్రుడు అనుకూలిస్తాడనే ఉద్దేశంతో ఆయన చెప్తుంటారు. ఆయనే కాదు, నేను చెప్తాను, బుధగ్రహం బాగాలేని వాళ్ళకి మేనమామకు బట్టలు పెట్టండి అని చెప్తాను, గురు బుధవారము గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోమని చెప్తాను. సో ఇలా ఏవి మనం క్రియేట్ చేసినవి కాదండి, పరాశరుల వారు ఏం చెప్పారు అదే చెప్తున్నాం. సో కాబట్టి ఇవన్నీ ఉన్నాయి.
సంతానం లేని అంటే మనం ఒక దేవాలయాన్ని చాలా పవిత్రంగా చూస్తాం. శుభ్రంగా స్నానం చేసి చాలా నియమంతో దైవ దర్శనం అనేది జరుగుతుంది. కామాఖ్యలో ఏ విధంగానైనా దర్శనం చేసుకోవచ్చా? ఇది ఒక ప్రచారం జరుగుతుంది.
లేదు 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 లేదు, అలా లేదు.
అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత కూడా దైవ దర్శనం చేసుకుంటే సంతానం కలుగుతుంది అంటున్నారు.
స్నానం చేసే వెళ్ళాలి. సంతానం కలిగే సంగతి భాగవతికి వదిలేద్దాము. కలిసిన తర్వాత కానీ వాళ్ళు స్నానం చేసే వెళ్ళాల్సి ఉంటుందండి. అది అలా వెళ్తే మలినం అవుతుంది కదా. ఉమ్ ఒక్క ఉచ్చిష్ట చాండాలి సాధనలో ఇలాంటివి చూస్తాం, స్నానాలు చేయకూడదు అనేది. ఉమ్ ఒకవేళ ఉచ్చిష్ట చాండాలి సాధనలో ఉన్న వాళ్ళు దాదాపు నలభై రోజుల వరకు స్నానాలు చేయరు, ఈవెన్ మొహం కడగరు, ఏమీ చేయరు. సో ఇలా ఆ సాధనలో కొన్ని ఉంటాయి తప్పితే ఈ గుడికి ఇట్లాంటివి ఏం లేవు, స్నానం చేసి వెళ్ళాలి.
గురుగారు, మీరు జ్యోతిష్కులు, చాలా మంది మీ మాట విని అనుసరించిన తర్వాత వాళ్ళ జీవితంలో మార్పులు జరిగి మంచి స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్ ఉమ్
ఒక జ్యోతిష్యుడిగా చెప్పండి, ఇలా ప్రజల దగ్గర లక్షల లక్షల ఫీజులు అంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు దోషాల పేరు మీద దోచుకోవటం ఎంతవరకు కరెక్ట్?
ఉమ్ ఇరవై లక్షలు ముప్పై లక్షలు అనేది చూడండి చెబుతా ఉన్నారు కానీ అది ఎక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియదు కదా. మనం అవుట్ సైడ్ నుంచి చెప్పే వాళ్ళమే, బట్ అక్కడ ఇన్సైడ్ ఏం ఏం జరిగింది అనేది మనకు కూడా తెలియదు. కాబట్టి ఒకవేళ అంత నిజంగా ఫీజులు అవి తీసుకున్నారంటే అట్లాంటివి లేవని ఇందాక చెప్పాను నేను.
ఉమ్, సో కాబట్టి అది అది వారి వారి దానికి వదిలేద్దాం.
ఇంకొకటి, జగన్మాత అయిన అమ్మవారి దగ్గర తన పిల్లలైన భక్తుల్ని ఇలా మోసం చేస్తే అమ్మవారు ఒప్పుకోదనే మాట కూడా ఆ పూజారి గారు అన్నారు, ఆ పాండా గారు అన్నారు.
ఉమ్,
ఒక టైం ఉంది, ఈ టైం వచ్చింది కాబట్టి నువ్వు బయటికి వెళ్తున్నావు అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
kamakhya devi నిజంగానే పిలిస్తే పలికే దైవమేనా?
చూడండి, పిలిస్తే పలికే దైవం అంటే ఏంటి మీ ఉద్దేశం? ఇప్పుడు సాయిబాబా సినిమా ఒకటి ఉంది, పిలిస్తే పలుకుతా అని. మరి మీరు వెళ్ళి సాయిబాబా దగ్గర పిలవండి, పలుకుతారా?
ఉమ్.
కలియుగ దైవం కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి అంట అందరికీ తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
మరి నిజంగా స్వామి దగ్గరికి వెళ్ళి మీరు పిలిచండి, వస్తారా చెప్పండి?
ఉమ్. అదే గురుదేవా, మన రెండు తెలుగు రాష్ట్ర
అదేనండి, ఇవి నానుడులు అంటారనమాట. అంటే ఓకే, ఇలా పిలిస్తే పలుకుతారు అనే దాని దాని మీద ఏమవుతుందంటే మనకు ఆ భగవంతుని పట్ల ఎక్కువ కనెక్టివిటీ పెంచడానికి ఇలా చెప్తారంతే.
ఉమ్.
కలియుగంలో ఎక్కడా కానీ ఆ, మనకు ముఖ్యంగా ఇలా పిలిస్తే దేవతలు పలికేది ఇట్లాంటివి చాలా రేర్ సంఘటనలు జరిగాయి. kamakhya devi పిలిస్తే పలుకుతుందా, ఆ, మనం ఇట్లా చేస్తే పలుకుతుందా అనేది పక్కన పెట్టి ఆమె పట్ల మనం భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు ఇవి ఎప్పుడైతే సంపూర్ణంగా ఒక భక్తునికి ఉంటాయో, ఒక సాధకునికి ఉంటాయో, అప్పుడు ఆమె స్వప్న దర్శనం ఇచ్చి ఏమేం చేయాలో ఆమెనే చెబుతుంది.
ఓకే.
దేవతలు స్వప్న దర్శనాలు ఇచ్చి చెబుతారు.
ఓకే.
అర్థమైందండి? అంతేగాని ఇది అంతా కూడా సినిమాటిక్ అన్నమాట. ఇప్పుడు ఎక్కడో మనకు కొన్ని రకాల సంఘటనలు, చోకమేలుని సంఘటన కానీ ఇట్లాంటివి కొన్ని చూసినప్పుడు నిజంగా దేవతలు పలికారు. మనకు వెంగమాంబ గారి వృత్తాంతంలో చూసినా కూడా స్వామి వారు వచ్చే వచ్చి ఉన్నారు. సో అంత తీవ్రమైన భక్తి స్థాయి మనకు ఉండగలగాలి ఒక సాధకునికి, అప్పుడు ఇలాంటి పాసిబిలిటీ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం మనము చూసుకునే ఈ సంఘటనల్లో అందరూ కానీ మనకు కోరికలు లేకోకుండా నిష్కామతత్వంగా ఉన్న వాళ్ళే, అవునా?
ఉమ్.
మనము పోతే ఇంత పెద్ద లిస్ట్ తీసుకొని పోతాం రాసుకొని గుళ్ళకి పోతే, ఇంకా ఎక్కడ నీకు స్వామి పలుకుతారు?
అవును. ఉమ్. <chuckles>
ఆ, అవునా కాదా?
ఉమ్. ఉమ్.
ఆ ఇంత పెద్దది అది. మనము సూపర్ మార్కెట్ లోకి పోతే బిల్ పేపర్ ఇస్తారు చూడండి, అంత పెద్ద ఉంటది లిస్ట్ కోరికలది.
అవును.
ఇక నీ కోరికలు చూసి ఉన్న దేవుళ్ళు కూడా ఇంకా పైకి పోతారు ఇంకా. సో ఎప్పుడైనా చూడండి సార్, నిష్కామంగా ఉన్న వాళ్ళకే భగవంతు, మీరు ఎక్కడైనా చూడండి, నిష్కామతత్వంతో ఉన్న వాళ్ళకే భగవద్ దర్శనం అవుతుంది.
అవును.
కోరికలు గోరుల భయం, కోరికలు కోరుకో, ధర్మశాస్త్రం కూడా నీకు అనుమతి ఇచ్చింది, ఎన్నెన్ని కోరలు ఎన్నెన్ని కోరలు, భయంకరమైన కోరికలు నీ దగ్గర ఇంత సూపర్ మార్కెట్ లో ఉన్నంత పెద్ద లిస్ట్ ఉంటే ఆ భగవంతుడు కూడా నువ్వు అంతే స్థాయి సాధన చేయగలగాలి. ఇప్పుడు మనం రాక్షసులు, ఇప్పుడు మొన్నంత ఎందుకండి ఆ నరసింహ సినిమా వచ్చింది కదా స్వామివారిది, ఆ దాంట్లో వాళ్ళు హిరణ్య కశ్యపుడు వాళ్ళు కూడా ఎన్నెన్ని కోరికలు కోరుతారు, అన్ని కోరికలకు ఆయన ఎంత తపస్సు చేశాడు.
అవును. అవును. ఉమ్.
అంత తపస్సు చేసిన కదా దేవుళ్ళు దిగి వచ్చారు.
అవును.
మరి నీదేమో ఉండేది లింగ్ లింగ్ అని ఇంత లిస్టు పెట్టింటావు, నువ్వు అంత తపస్సు చేస్తున్నావా?
హ్మ్. హ్మ్.
నీకు ఎంతున్నా నీ కోరికలు తీరాలి భగవంతునికి హుండీలే, నీ కోరికలు తీరాలి భగవంతుని. ఇదే కాన్సెప్ట్ ఉంటే you are do you are making business with the God. So దేవుడు కూడా సేమ్ రిటర్న్ ఇస్తాడు. యద్భావం తద్భవతి. నువ్వు ఎట్లా ఆలోచిస్తావు నీకు అదే రిటర్న్ ఇస్తా. నువ్వు నాతో బిజినెస్ చేస్తావు, నేను నీతో బిజినెస్ చేస్తా. నువ్వు నాతో జ్ఞానాన్ని కోరుకుంటావు, నేను మోక్షం ఇస్తా. సో భగవంతుడు భాగవతి రూల్స్ చాలా డివైన్ గా ఉంటాయండి. వాళ్ళను మన రెగ్యులర్ ఇలా ఎర్తెన్ థింగ్స్ తోటి కానీ లేదంటే ఇలా ఎర్తెన్ ఎన్విరాన్మెంట్ తో మనం అనుసంధానం చేసుకొని టిక్ చేస్తే అది దొరకడండి దేవుడు.
ఓకే.
లాజిక్ కి అందని వాడే భగవంతుడు.
ఓకే.
సో మనం కామాఖ్యకు పోతే కోరికలు తీరుతాయా తీరుతాయా అంటే ఏంది తీరుతాయి? నువ్వు ఈ కర్మ అనేది నీకు అక్కడికి తెగింటే ఆ రోజుకి తీరుతాయి. ఒకవేళ లేదనుకో నీవు తీర్చుకోవాల్సి ఉంది. సో కాబట్టి ఇంకా సాధన చేసి తీరుతాయి.